గొలుగొండ మండలం రావణాపల్లి రిజర్వాయర్ ఆనకట్టపై స్వల్ప గండిపడింది. సమాచారం అందుకున్న నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ రామారావు, నీటిపారుదల శాఖ అధికారులు రిజర్వాయర్ చైర్మన్ హుటాహుటిన చేరుకొని తాత్కాలిక మరమ్మతుల పనులు చేపట్టారు. ఆర్డీఓ మాట్లాడుతూ రావణాపల్లి రిజర్వాయర్ స్లూయిజ్ గేటు వద్ద పడిన గండిని తాత్కాలికంగా పనులతో పూడ్చివేసినట్లు వెల్లడించారు. ఈ రోజు ఉదయమే గండిపడ్డ విషయాన్ని గుర్తించిన స్థానికులు అధికారులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన పనులు పూర్తి చేశామని, దీంతో పాటు రక్షణ గోడ సైతం దెబ్బతిన్నట్లు గుర్తించిన ఈ విషయాన్ని కలెక్టర్కు తెలియజేశామన్నారు. దీనిపై ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఈ పనుల పూర్తికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపించే విధంగా నీటిపారుదల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రావణాపల్లి రిజర్వాయర్ సంబంధించి ఆ స్లూయిస్ గేట్ దగ్గర కొంచెం ష్రింకేజ్ అయినట్టుగా మన జేఈ గారు మార్నింగ్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తక్షణమే జేఈ గారు అలాగే ఈఈ గారు స్పందించి ఇక్కడ ఏదైతే టెంపరీగా బ్రీచ్ ఏదైతే అయిందో, ష్రింక్ ఎక్కడైందో ఇక్కడ లోకల్ సర్పంచ్ గారు అలాగే నాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడ రెస్టోరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ టోయింగ్ వాల్ ఏదైతే ఉందో అది కూడా డ్యామేజ్ అయినట్టు గుర్తించడం జరిగింది. ఆ ఎస్సీ గారు కూడా మాట్లాడడం జరిగింది. అలా కలెక్టర్ గారు కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఈ ఎస్టిమేషన్స్ అవి కూడా వేసి స్పీకర్ గారి నోటీస్లో పెట్టి పంపించడం జరుగుతుంది. Thank you.
పునరావాస సంబంధించి మన నర్సీపట్నం డివిజన్లో పునరావాస కేంద్రాలన్నీ
నర్సీపట్నం
నర్సీపట్నం డివిజన్
54 ఏర్పాటు చేసాం మొత్తం. 12 మండలాలకు సంబంధించి 54.
దానికంటే ఓకే.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు మన నర్సీపట్నం ప్రాంతంలో అతి ముఖ్యమైనటువంటి రావణాపల్లి రిజర్వాయర్ని ఈరోజు కొద్దిగా అక్కడ శ్రింకేజ్ అనేది లెఫ్ట్ ఫ్లాంక్లో శ్రింకేజ్ అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ మోంతా సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల రాత్రి ఏ టైంలో అది డిస్టర్బ్ అయింది, తెల్లవారింటికే మా ఇక్కడ స్థానిక నాయకులు మరియు మా సిబ్బంది గుర్తించి వెంటనే జేసీబీ మరియు మనుషుల్ని బెత్తయించాం. అది ఆల్రెడీ పునరుద్ధరణ కూడా చేయడం జరిగింది. చాలా క్రిటికల్ ఇష్యూ. కానీ మేము గవర్నమెంట్ తరఫున, ప్రభుత్వం తరఫున మరియు స్థానిక నాయకులు కూడా ఎంతో సహకారంతో ఎంతో బాగా హుటాహుటిన ఆ డ్యామేజ్ని రిస్టోరేషన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇబ్బంది లేదు, కానీ తర్వాత పర్మనెంట్ రెస్టోరేషన్ కోసం ప్రభుత్వానికి నిధుల కోసం విన్నవించడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ నేను విన్నవించాను. ఆ డబ్బులు వచ్చిన వెంటనే, శాంక్షన్ వచ్చిన వెంటనే పూర్తి స్థాయి మరమ్మతులు అక్కడ చేస్తామని ఇందు మూలంగా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రస్తుతానికి ఇప్పుడు కట్టడైందండి.
వాటర్, అది వాటర్ ప్రాబ్లం కాదు, బండ ష్రింక్ అయ్యింది. బండ ష్రింక్ అయ్యింది, బండను మేము రిస్టోర్ చేసాం. అది వాటర్ ప్రాబ్లం కాదు.